చాలా మంది రోజు తులసి మొక్కకు నీరు సమర్పిస్తారు. అయితే తులసి మొక్కకు రోజులో ఉదయం, సాయంత్రం పూజ చేయడం ఆచారమైనప్పటికీ హిందూ మత విశ్వాసాల ప్రకారం మంగళవారాలు, ఆదివారాలు, ఏకాదశి రోజుల్లో తులసి మొక్కకు నీటిని సమర్పించడం నిషేధించబడింది. ఈ మూడు రోజుల్లో తులసి మొక్కకు నీరు సమర్పించకూడదు. దీని వెనుక ఒక పౌరాణిక కథ ఉంది. లక్ష్మీదేవి ఆదివారాలు, ఏకాదశి తిథిలో శ్రీహరి అనుగ్రహం నీరు కూడా తీసుకోకుండా ఉపవాసం ఉండేది. తులసి లక్ష్మీ స్వరూపం కనుక ఆదివారాలు, ఏకాదశి నాడు తులసి మొక్కకు నీరు పెట్టడం వల్ల ఉపవాసం విరమించినట్లవుతుంది. ఈ రోజుల్లో తులసి మొక్కకు నీరు పోయకూడదు. ఇలా చేయడం వల్ల ఇంట్లోకి ప్రతికూల శక్తి వస్తుంది. మంగళవారం తులసికి నీరు పోయడం వల్ల శివుడికి కోపం వస్తుంది. మత విశ్వాసాల ప్రకారం ఇంట్లో తులసి మొక్కను నాటడానికి గురువారం, శుక్రవారం ఉత్తమ రోజులుగా భావిస్తారు. ఈ రోజున తులసి మొక్కను నాటడం వల్ల భక్తులకు శుభ ఫలితాలు లభిస్తాయి. లక్ష్మీదేవి త్వరగా సంతోషిస్తుంది. ఏకాదశి, చంద్రగ్రహణం, సూర్యగ్రహణం సమయంతో పాటు సూర్యాస్తమయం తర్వాత కూడా తులసి దళాలను తెంపరాదు. ఈ రోజుల్లో తులసీదేవి విష్ణువుని పూజిస్తూ నీరు లేకుండా ఉపవాసం ఉంటుంది. ఈ రోజున తులసి దళాలను మొక్క నుంచి తెంపవద్దు.